నా చూడండి, మీకు మూడు ఆవులు చూపిస్తున్నాము, అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. అని రెండో ఈత పశ అన్నీ రెండో ఈతవే. చూడండి, ఇది హెవీ సైజు, హెవీ సైజు, మంచి బ్రీడు. పద్నాలుగు పద్నాలుగు వచ్చింది పాలు. మంచి సైజు జంప్ ఉంది ఇది. ఇంకా ఒక ఇరవై రోజులు టైం ఉంది. చూడండి, ఆ ధర గిద్దర బాగా వస్తుంది. టైం పద్నాలుగు వచ్చింది పాలు. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM. చూడండి, మంచి హెవీ సైజు, టాప్ క్వాలిటీ ఇది. టైం పద్నాలుగు వచ్చింది పాలు. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. చూడండి, ఇది రెండో ఈత. ఇది రెడీలో ఉంది, ఇది రెడీలో ఉంది. ఇంకా వారము ఏయ్ చ వారం లోపల ఎప్పుడైనా వినొచ్చు. చూడండి, మంచి సైజులో ఉంది ఇది. సాకాటం బాగుంది. ఇది పన్నెండు వచ్చింది పాలు టైంకు. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి మొత్తం పరిశీలించి తీసుకోండి. మా దగ్గర వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతుంటాయి ఆవులు. మీరు అమ్మేసినటివి చూసి మాకు ఆ యావ కావాలి ఈ యావ కావాలంటే దొరకవు. చూడండి, ఇది రెండో ఈత, ఆరు బుల్లు. హెయ్, ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. ఇది ఇరవై రోజులు టైం ఉంది. కాడ గీడ బాగుంది, నరం బాగుపడింది. ఆరు బుల్లు ఇది. ఇది హోలిస్టిన్ బ్రీడ్, మంచి సైజు ఉంది ఇది. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి రండి. మాది PTM, అన్నమయ్య జిల్లా. చూడండి, మీకు మూడు ఆవులు ఉన్నాయి, మూడు ఆవులు అయినా ఇస్తాము, ఒకటైనా ఇస్తాము, రెండు అయినా ఇస్తాము. దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మేము అందరం మాదిరి వీడియోలు చేయము, అమ్మేసిండి ఆవులు పెట్టము. మనం యాభై వేలకి ఇస్తామని చెప్పము, సొమ్ము ఏం బాలితే అది. చూడండి, ఇది పన్నెండు వచ్చింది పోటు టైంకు. ఇంకా వారం లోపల ఎప్పుడైనా వినొచ్చు. చూడండి, మంచి హెవీ సైజులు. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి.